హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ Merugu Rajesh. ప్రస్తుతం మన కర్తవ్యం న్యూస్ ఛానల్ అనేది ఓపెన్ చేస్తున్నాము. ఇంకా కొద్ది రోజులు టైం పడుతుంది, కానీ కొంచెం కొంచెం ఛానల్ అనేది నడిపిస్తున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతం నడిపిస్తాం. అయితే మార్నింగ్ న్యూస్ స్టార్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాము. మాకు స్క్రీన్ అయినా ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము పేపర్ ద్వారానే మార్నింగ్ న్యూస్ అందిస్తాము ప్రజలకి. అట్నే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా, అమాయకమైన పేద ప్రజలకు ఏడ అన్యాయం జరిగినా కానీ మన కర్తవ్యం న్యూస్ ఛానల్ ముందు ఉంటుంది. ఏ సమస్య కోసమైనా కొట్లాడడానికి మేమున్నాము. ప్రస్తుతం ఈరోజు మార్నింగ్ న్యూస్లో ఎలాంటి వార్తలు వచ్చినాయి, దాని వెనుక వాస్తవాలు ఏమున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ మేరీ క్రిస్టమస్ శుభాకాంక్షలు. రైట్, వెలుగు పత్రికలో ఏమొచ్చింది? ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ మూడే పెట్టినాం ఫ్రెండ్స్. తర్వాత కొంచెం కొంచెం మేము గెటన్ అయిన తర్వాత కంప్లీట్గా అన్ని వార్తాపత్రికలు చదివే ప్రయత్నం చేస్తాం. రైట్, వెలుగు పత్రికలు ఏమేమి వచ్చినాయి చూద్దాం. పంచాయతీ అధికారులకు కత్తెర. పంచాయతీలకు వచ్చే ఆదాయ మార్గాలని గత ప్రభుత్వంలోనే క్లోజ్ చేసింది. గ్రామాల్లోని గ్రానైట్, ఇసుక క్వారీలు, క్రషర్ల ద్వారా గతంలో పంచాయతీలకు వచ్చిన 25% సినరేజీ నిధులు ఆపేసింది. రిజిస్ట్రేషన్ల శాఖ నుంచి పంచాయతీలకు వచ్చే ట్రాన్స్పోర్ట్ డ్యూటీని ఎత్తివేస్తూ జీవో జారీ చేసింది. ఇక పంచాయతీలకు మాత్రమే దక్కాల్సిన ఉపాధి హామీ నిధులను దారి మళ్లించింది. దానికి తోడు గ్రామాల్లో చెత్త ఎత్తడానికి, మొక్కలకు నీళ్లు పోయడానికి 5 లక్షలు పెట్టి కొత్త ట్రాక్టర్లు, 1.88 లక్షలు పెట్టి ట్రాక్టర్ ట్రాలీ, 1.83 లక్షలు పెట్టి ట్యాంకర్లను నాటి సర్పంచుల చేత అప్పటి ప్రభుత్వం కొనిపించింది. నాటి నిర్వహణకు సైతం సర్పంచులు అష్టకష్టాలు. గత ప్రభుత్వంలోనే పంచాయతీలకు రావాల్సిన నిధులను ప్రభుత్వం ఆపివేసిందని చెప్పి వెలుగు పత్రికలో రాశారు. పంచాయతీ ఎన్నికలకు పైసా భయం, సర్పంచ్గా పోటీ చేసేందుకు వెనుకంజ. అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2 సార్లు ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగితే వాళ్ళకు రావాల్సిన నిధులు రాలేవు. గతంలో కూడా మనం చూసినాము, ఒక్కొక్కరు వాళ్ళ భార్య పిల్లల పేరు పుస్తకాలతో సహా అమ్మి ఊర్లలో డెవలప్మెంట్ చేసిర్రు. కానీ వాళ్ళకి బిల్లులు రాలేవు, ఆత్మహత్యలు కూడా చేసుకుర్రు. ఇది అప్పుడు గత ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, అంటే ఎన్నికలకు మేము సర్పంచ్ పోటీ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముందడుగు వేయాలంటే మళ్ళీ బిల్లులు వస్తాయో రావా అని చెప్పి భయపడుతున్నారు.
సర్పంచ్గా పోటీ చేసేందుకు వెనుకంజ. లక్షలు పెట్టి గెలిచిన చివరికి అప్పుల పాలైన సర్పంచ్లు. భార్య మెడలో పుస్తలమ్మి మరీ అభివృద్ధి పనులు. గత 10 ఏళ్లలో బిల్లులు రాక పలువురు సూసైడ్. ఇటు ఫండ్స్ అటు పవర్స్ లేని దయనీయ పరిస్థితి. ఎన్నికలకు సర్కార్ రెడీ అవుతున్నట్టు పల్లెల్లో కనిపించిన జోష్. అదే చెప్తున్నాం కదా, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు బిల్లులు రాక భార్య పుస్తలమ్మి కొంతమంది చనిపోయారు కూడా. అది గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అయితే ఇప్పుడు ఎన్నికలకు ముందడుగు వేయాలంటే గత ప్రభుత్వంలో ఇంకా జరిగింది, ఇప్పుడు ముందడుగు పోతే మళ్ళా మేము గెలిస్తే ఒకవేళ పరిస్థితి ఏంది అని ఆలోచించుకుంటా చేయాలనుకున్న వాళ్ళు కూడా వెనుకంజలో ఉంటున్నారు. త్వరలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు సర్కారు రెడీ అవుతున్న పల్లెల్లో మాత్రం జోష్ కనిపించడం లేదు. అంటే పల్లెల్లో ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని జోష్ మాత్రం లేదు. అంతకుముందు ఎలక్షన్లు వస్తున్నాయంటే ముందరికి పోటీ పడి పోయేవాళ్ళు. ఒకప్పుడు గ్రామాల్లో సర్పంచ్ పదవికి మంచి క్రేజ్ ఉండేది. ఫండ్స్ పవర్స్ ఉండడం వల్ల ఓ 10 పనులు చేస్తే పేరు రావడంతో పాటు చేతిలో 4 పైసలు ఆడేవి. కానీ గడిచిన 10 ఏళ్లలో పరిస్థితి మారిపోయింది. ఎన్నికల్లో లక్షలు ఖర్చు పెట్టి గెలిస్తే అప్పటి ప్రభుత్వం పల్లె ప్రగతి పేరుతో సర్పంచులపై పన్నుల భారం మోపింది. మెడ మీద కత్తి పెట్టి మరీ పనులు చేయించింది. దీంతో దొరికిన కాడికల్లా మిత్తికి తెచ్చిన నగలు కూడబెట్టి చివరికి భార్య మెడలో పుస్తలమ్మి సర్పంచులు పనులు చేశారు. కానీ తర్వాత బిల్లులు ఇవ్వకపోవడంతో సర్పంచులంతా అప్పుల పాలయ్యారు. ఈ క్రమంలో అప్పుల వల్ల వేధింపులు భరించలేక దాదాపు 60 మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. గత ప్రభుత్వంలో 60 మంది సర్పంచులు అంటే అప్పులు కట్టలేక ఆ మిత్తిలు పెరిగి ఏం చేయలేని దీన స్థితిలో 60 మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పటికీ బకాయిల కోసం తిరుగుతున్న మాజీ సర్పంచులను చూసి గ్రామాల్లో చాలా మంది పదవి పేరు చెప్తే ఆమడ దూరం పోతున్నారు. అందుకే ప్రభుత్వం ఓ వైపు ఎన్నికలకు రెడీ అవుతున్న పల్లెల్లో మాత్రం జోష్ కనిపించడం లేదని పలువురు చెబుతున్నారు. ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇక ఎట్లాగైనా ఇంకొక ఎప్పుడో సంక్రాంతి తర్వాతనే ఎప్పుడో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తారు. కానీ ఎవరు పోటీ చేద్దామా, ఎందుకు చేసి ఈ అప్పుల పాలు అవడం ఎందుకు, ఈ పదవి ఉంటే ఎందుకు లేకుంటే ఎందుకు అని ఆలోచిస్తున్నారు. ప్రచారానికి కూడా పైసలు లేవు. గత ఎన్నికల్లో ప్రజాసేవ చేయాలనే ఉత్సాహంతో పోటీ చేసి సర్పంచ్ గెలుపొందా. సర్కార్ చెప్పింది సొంత డబ్బులతో అభివృద్ధి పనులు చేసిన కరోనా టైంలో ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పనిచేశా. చేసిన పనులకు సంబంధించిన నాకు ప్రభుత్వం నుంచి ఇంకా 60 లక్షలు రావాలి.
చాలా మంది సర్పంచులు ఆస్తులు అమ్మి భార్య పుస్తెలు తాకట్టు పెట్టి మరీ పనులు చేశారు. బిల్లులు రాక కొందరు సూసైడ్ చేసుకున్నారు. మళ్ళా ఎన్నికలంటేనే వణుకు పుడుతున్నది. ప్రచారానికి కూడా మా దగ్గర పైసలు లేవు. మేమే కాదు, ఎవరు కూడా పోటీకి ఇంట్రెస్ట్ చూపడం లేదు. మందపూడు అశోక్ కుమార్, మాజీ సర్పంచ్, అడవిపల్లెల గ్రామం, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. 60 లక్షలు పెట్టి అభివృద్ధి పనులు చేసిండు, బిల్లులు రాక మళ్ళా పోటీ చేయాలంటే మాకు ప్రచారానికి కూడా పైసలు భయం అవుతుందని చెప్తున్నాడు. అల్లు అర్జున్ స్టోరీ. తెలియదు అనుకోలేదు, తెలియదు అనుకోలేదు, తప్పు జరిగింది. ఈ సారు సినిమా చూస్తుంటే పోలీసులు చెప్పారు ఆల్రెడీ, ఆమె చనిపోయింది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళాలని చెప్పి. ఇక ఆయన ఎట్లయినా హీరో కదా, ఈ కార్లలో షో అంటే పైన నిలబడి ఇట్లా షో చేసుకుంటూ పోతే ఆ తొక్కిసలాటలో ఆమె అమ్మాయి చనిపోయింది, వాళ్ళ బాబు కోమాలో ఉన్నాడు. మళ్ళీ నాకు తెలియదని పోలీసులు చెప్తున్నాడు. తొక్కిసలాట ఘటనపై హీరో అల్లు అర్జున్ సమాధానాలు ఇవే. చిక్కడపల్లి పోలీసులు ఎదుట విచారణకు హాజరు. మొత్తం 23 ప్రశ్నలు వేసిన పోలీసులు 15 ప్రశ్నలకు ఆన్సర్. బెనిఫిట్ షో చూసేందుకు పోలీసుల పర్మిషన్ గురించి తెలియదని వెల్లడి. తొక్కిసలాట సంగతి కూడా తనకు తెలియదని సమాధానం. 3.5 గంటల పైగా విచారణ. డీసీపీ సమక్షంలో వీడియో రికార్డింగ్. మళ్లీ విచారణకు రావాలని పోలీసుల ఆదేశం. పిఎస్ వద్ద 250 మంది పోలీసులతో భారీ బందోబస్తు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ పోలీసుల ముందు విచారణకు హాజరయ్యాడు. పుష్ప 2 బెనిఫిట్ షో చూసేందుకు తనకు అనుమతి ఉందో లేదో తెలియదని పోలీసులకు తెలిపాడు. ఈయనకు అనుమతి ఉందో లేదో ఒక హీరోకు అన్నీ తెలుసుకొని బయటకు వెళ్ళడా? సరే, ఈయన కింద ఉండే వాళ్ళని చూసుకోరా? ఒక హీరో బయటకు వెళ్తుందంటేనే రోడ్ల మీద విచ్చలవిడిగా మంది జమ అవుతారు. ఈయన సినిమా థియేటర్కి పోయిండు అంటే చిన్న పిల్లలు ఉంటారు, అంటే నేను పోతుంటే ఇట్లా తొక్కిసలాట జరుగుతుంది అని తెలియదా? తోపులాటలు జరుగుతాయని సెలబ్రిటీస్ ఎవరైనా బయటకు పోతేనే ఎంతో మంది జనాలు రోడ్లు గుమ్మి కూడతారు. గాయంతో తెలియకుండా అల్లు అర్జున్ గారు బయటకు ఎట్లా పోతారు మీరు? ఈ అల్లు అర్జున్ ఆ విషయాలు మాత్రం చెప్తున్నాడు, తెలియదని వెల్లడించారు. థియేటర్ యాజమాన్యం నుంచి తనకు ఎలాంటి సమాచారం లేదని వెల్లడించారు. తొక్కిసలాట జరుగుతుందని తాను అనుకోలేదని, తన ప్రమేయమే లేకుండా అనుకోకుండా తప్పిదం జరిగిందని అంగీకరించారు. చిక్కడపల్లి పోలీసులు ముందు మంగళవారం అల్లు అర్జున్ అల్లు అర్జున్ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ నెల 4న సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది సంగతి తెలిసిందే. ఆమె కుమారుడు శ్రీతేజ్ అపస్మారక స్థితిలో ఉన్నాడు. పరిస్థితి విషమంగా ఉంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను మంగళవారం ప్రశ్నించారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాల వరకు విచారించారు. అల్లు అర్జున్కు నాకు ఎలాంటి సంబంధం లేదు, తొక్కిసలాట అసలు జరుగుతుందా జరుగుతుంది అనుకోలేను అని ఈ సిల్లి సమాధానాలు చెప్తుండు. అది ఎంతవరకు ఆయనకే తెలిసి ఉండాలి. అసలు అలా జరగది అని అనుకుంటున్నాడు. తొక్కిసలాట జరుగుతుంది అని అనుకోలేను అంటుండు. నార్మల్గా ఒక హీరో పోతుండంటేనే రోడ్ల మీద ఇట్లా ఓ జనాలు ఇట్లా ఎక్కడున్నోళ్ళు ఎక్కడున్నారో ఊరికొచ్చి గుంపు కొడతారు. ఈయన పోతున్నా తెలిసినాక కూడా బెనిఫిట్ షో ఏంది అసలు ఇంతవరకు తెలియాలి, తెలుసుకోవాలి, తెలియదని మాట్లాడుతారు. మళ్ళా చైనా ఆక్రమణలపై మాట్లాడే ధైర్యం లేదా? కేంద్రంలోని బీజేపీ సర్కార్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్న. 2000 కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించుకున్న స్పందించారా? భారత బలగాలు మణిపూర్లో శాంతిని నెలకొల్పలేవా? ముల్కీ నుంచి తెలంగాణ ఆవిర్భావం వరకు, ముల్కీ నుంచి తెలంగాణ ఆవిర్భావం వరకు పుస్తకం రావాలి. రవీంద్ర భారతిలో nuts bolt of war and peace పుస్తకావిష్కరణ. సైబరాబాద్లో cyber crime double. Cyberabad commissionerate పరిధిలో సైబర్ క్రైమ్ పోయినేడు 5,361 నమోదు కాగా ఈసారి 11,914 కేసులు 122 అధికం నమోదయ్యాయి. ఈ కేసులో రూపాయలు 790.18 కోట్లు పైన సైబర్ నేరగాళ్లు లూటీ చేశారు. రేప్ బాధితులకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వకపోవడం నేరమే. రేపు, యాసిడ్, లైంగిక దాడుల బాధితులకు ప్రభుత్వం ప్రైవేటు ఆసుపత్రిలో ఉచితంగా ట్రీట్మెంట్ చేయాలని నిరాకరించడం చట్టరీత్యా నేరమని ఢిల్లీ హైకోర్టు తెలిపింది. దీనికి లీగల్ పర్మిషన్ ఏవీ అక్కర్లేదని వెల్లడించింది. అయితే రేప్ బాధితులకు, మన ఇది యాసిడ్ బాధితులకు ఫ్రీ ట్రీట్మెంట్ పైన అది చెప్తుంది high court. Under 19 women's T20 world cup Trisha Dhruti. తెలంగాణకు చెందిన గొంగడి త్రిష కేసరి ధృతి జనవరిలో జరిగే అండర్ 19 విమెన్స్ T20 world కప్లో పాల్గొనేందుకు ఇండియా టీంకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా వీరిని సీఎం రేవంత్ అభినందించారు.
మనుస్మృతి అమలు బీజేపీ కుట్ర. అంబేద్కర్ అనుచిత వ్యాఖ్యలతో వల్ల నిజస్వరూపం బయటపడింది. మహేష్ కుమార్ గౌడ్. బీజేపీ నేతలకు అంబేద్కర్ ప్యాషన్ అయితే మాకు ఆరాధ్య దైవం. అమిత్ షాలను కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసేదాకా పోరాటం ఆపబోమని వెల్లడించారు. హైదరాబాద్లో కాంగ్రెస్ నిరసన ర్యాలీ. అయితే మొన్న అంబేద్కర్ గారి పైన కేంద్ర మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలకు నిన్న ఏదైతే మన హైదరాబాద్లో నిరసన తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లకు స్పీడ్గా నిధులు, గ్రీన్ ఛానల్ ద్వారా మంజూరు చేస్తాం మంత్రి పొంగులేటి. సంక్రాంతి నుంచి నిర్మాణం స్టార్ట్, 32 లక్షల అప్లికేషన్ల సర్వే పూర్తి. జిల్లాలకు ప్రాజెక్టు డైరెక్టర్ల నియామకం, ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నంబరు, వెబ్సైట్ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులకు ఇచ్చి పూర్తి చేయిస్తాం. జర్నలిస్టులకు తక్కువ ధరకే రాజీవ్ గృహ టవర్లు ఇస్తాము. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇందిరమ్మ స్కీమ్పై మంత్రి పొంగులేటి రివ్యూ. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి గ్రీన్ ఛానల్ ద్వారా స్పీడ్గా నిధులు అందజేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాబోయే 4 ఏళ్లలో 20 లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తామని చెప్పారు. ఇప్పటికే అప్లికేషన్ల సర్వే వేగంగా సాగుతుందని, సంక్రాంతికి ఇండ్ల నిర్మాణం స్టార్ట్ చేస్తామని ప్రకటించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా ఈ స్కీమ్ అమలుకు ఇబ్బంది లేకుండా ఫండ్స్ రిలీజ్ చేస్తామని స్పష్టం చేశారు. మంగళవారం హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీస్లో సెక్రటరీ జ్యోతి బుద్ధ ప్రకాష్, ఎండి గౌతమ్తో పాటు 33 జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్లతో ఈ ఇందిరమ్మ స్కీమ్ డబుల్ ఇండ్ల నిర్మాణంపై రివ్యూ చేపట్టారు. ఎట్టకేలకు ప్రభుత్వం దగ్గర పరిస్థితి బాగా లేకున్నా, ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కానీ సంక్రాంతి తర్వాత ఇందిరమ్మ ఇండ్లను సర్వే ద్వారా చేపట్టి అందరికి ఇచ్చే ప్రయత్నం చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలుపుతున్నారు. ఆ సన్నాలకు 939 కోట్ల బోనస్, ఇప్పటి వరకు 18.79 లక్షల టన్నుల సేకరణ. వచ్చే ఏడాది నుంచి రేషన్లో సన్న బియ్యం పంపిణీ, అటు రైతులకు ఇటు సర్కారుకు మేలు. కాలుష్య కోరల్లో కృష్ణా నది, నాగార్జున సాగర్లోకి విచ్చలవిడిగా ఫార్మా వ్యర్థాలు. తెలంగాణ ఏపీలోని విద్యుత్ ప్లాంట్ నిర్మాణానికి ఇండస్ట్రీలతో కాలుష్యం రోజు సగటు 4000 క్యూబిక్ మీటర్ల వ్యవస్థ నదిలో నది పరివాహకంలో 427 పరిశ్రమలు 31% కాలుష్య కెమికల్ ఫ్యాక్టరీల నుంచి శ్రీశైలం సాగర్ సహా 15 ప్రాజెక్టుల్లో ఏటా 2.3% మేర పూడిక చేరిక. కొట్టుకుపోతున్న నేలలు, బ్రిడ్జీలు, రోడ్లకు ప్రమాదం ఏర్పడే ఛాన్స్. నేటి వరంగల్లో స్టడీలో వెల్లడి. కేంద్ర జలశాఖ ఆధ్వర్యంలో అధ్యయనం. కేంద్రానికి ప్రిలిమినరీ రిపోర్టు పంపిన పరిశోధకులు. అయితే మన కాలుష్యం నుంచి అంతా ఈ విద్యుత్ ప్లాంట్ల నుంచి ఇలా మొత్తం అంతా అక్కడ విడుదల ద్వారా ప్రాజెక్టులలో పోతున్నది. దాని ద్వారా ఈ కొట్టుకుపోయి పూడిక మొత్తం నిండిపోయి అది ఇబ్బందికరంగా మారుతున్నాయి అవి ప్రాజెక్టులకు. దాని ద్వారానే ఈ ప్రమాదం, బ్రిడ్జిలు తెగిపోయి ఈ రోడ్లు కొట్టుకుపోవడం జరుగుతుంది. 25 లక్షల కుటుంబాలకు భూములు లేవు. ల్యాండ్ లేనోళ్ళు 70% దళితులే. 25 లక్షల మంది కుటుంబాలకు భూములు లేవు. అలా 70% మంది దళితులే ఉన్నారు. కూలీ పనులు చేసుకుంటా జీవనం. ధరణి కమిటీ రిపోర్టులో వెల్లడి. భూమి లేని రైతు కూలీలు ఏటా 12,000 సాయంపై సర్కారు కసరత్తు. అయితే గ్రామీణ ప్రాంతాల్లో నివాసం ఉంటూ సాగు భూములు లేని కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 25 లక్షల వరకు ఉన్నాయి. ఒక్క ఫ్యామిలీలో నలుగురు చొప్పున అనుకున్న దాదాపు కోటి మంది కనీసం గుంట భూమి కూడా లేదు. వీరిలో ఎక్కువగా దళిత కుటుంబాలే ఉన్నాయి. వీరంతా కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ధరణి కమిటీ తన రిపోర్టులో ఈ విషయం పేర్కొంది.